గౌరవ మంత్రువల్లు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతోమందికి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఎంతోమందికి ప్రాజెక్టు మీద అంతమందు ఏదో అద్భుతమైన కట్టడాలు టూరిస్ట్ పాయింట్గా ఏదో పేరున్న ప్రాజెక్టులు జరిగిన అక్టోబర్ ట్వంటీ సగండడంతో యావత్ ప్రజలు ఉలిక్కి పడడంతో పాటు దాన్ని ఎన్నో అనుమానాలు వచ్చినాయి ఈ సంబంధంలో ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఉత్తమ్ బాయి రెడ్డి గారు ఇప్పటికే రెండు మూడు సార్లు రివ్యూ చేసుకొని మళ్ళీ ఈరోజు రివ్యూ పెట్టడం దీని మీద ఎన్ని విషయమని గా తెలుసుకోవడం చాలా సంతోషం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే గౌరవ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు గౌరవ మంత్రి ప్రభాకర్ గారికి వివేక్ భాయ్ గారికి జీవనన్న గారికి ఈఎన్సీ గారు ఒకటే ఈఎన్సీ గారు నాకు ఒకటే రెండు మూడు క్లారిఫికేషన్ ఎక్కువ నేను స్పీచ్ చేయదలుచుకోలేదు మాకు మొత్తం ప్రాజెక్టు గురించి పూర్తిగా ఐడియా ఉన్నది ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్ కాళేశ్వరం ప్రాణహిత చేవిలో బలు పెట్టినప్పుడు కూడా నేను ఇరిగేషన్లో మీ అన్ని లో కూడా అప్పుడు నేను గౌరవ అప్పటి ముఖ్యమంత్రి ఎవరిలో నన్ను ఇన్వాల్వ్ చేసి ఆ ప్రాజెక్టులో విజిట్ పంపించును అసలు తొమ్మిది ఎట్టి దగ్గర మీరు కట్టడానికి అప్పుడున్న గవర్నమెంట్లో సబ్మెట్ చేయని మూడు వేల ఎకరాలు చిల్లరనే అప్పుడు కన్విన్స్ చేసేదానికి అవకాశాలు ఉండే ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రిగా ఉండే ముందు ఆయన ఎగనైజ్ చేసినప్పుడు ఆపోజిషన్ లీడర్ ఉండే గవర్నర్గా విద్యాసావురవు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర బంధువు ఒప్పిచ్చుగా కోటి రూపాయలకు ఎకరానికి ఇచ్చిన తుమ్మనేటి దగ్గర వన్ ఫిఫ్టీ టూ కట్టితే గ్రావిటీతోని ఎంటైర్ ప్రాజెక్టు అప్ టు చేవెల్లా వికారాబాద్ వరకు ఇప్పటి వరకు ఎయిట్ ఇయర్స్ బ్యాకు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఒక యాభై ముప్పై ఎనిమిది వేలు అన్నాము ఇంకో ఇరవై వేల కోట్లు పెట్టుకుంటే మొత్తం కంప్లీట్ అవుతున్నాయి అంటే ఈ వాంటెడ్లు చేసినా అతను ఇంజనీర్స్ ఏమైనా అడ్వైజ్ తీసుకున్నా లేకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆయననే చీఫ్ చీఫ్ ఇంజనీర్గా డిజైన్ చేసినా ఇది అసలు ప్రజలకు తెలియాలి అసలు ఇది ఎవరైనా కిందికి పోయే గ్రావిటీ కింద పోయే వాటరు కింద మూడు బ్యారేజీ గట్టి పైకి తీసుకొచ్చి కిందికి వదిలిపెట్టడం అది ఒక తుగ్లంత జరిగేది ఇంకా మీరు రాందా ఇంకా కిందికి పోయి పోనవరం దగ్గర కట్టి మనం మూడు బ్యాలెన్స్ కట్టేవాళ్ళు మీరు ఏంది పని అది మీరు ప్రజెంటేషన్ చూసిన తర్వాత మీరు ఏంతిగా ఉన్నారు ఎస్సీలు ఉన్నారు సీఈలు ఉన్నారు హరిరామ్ మీరు అప్పుడే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలి మీరు యాక్చువల్ నేను ఐఎమ్ ఆస్కింగ్ స్టేట్ క్వశ్చన్ ఇది మీ గవర్నమెంట్ అంటే అప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పటి ఇప్పటిక వేరే కష్టపడినా పబ్లిక్ ప్రాపర్టీ పబ్లిక్ మనీ వాళ్ళని కష్టపడి కాపాడాలి మేము ఏం పిచ్చి ప్రాజెక్ట్ ఇది ఏం చేసింది మీరు ఇవాళ ఇవాళ పియర్ కిందికి వన్ పాయింట్ టూ మీద ఐదు మీటర్లు దిగింది అది దాన్ని రెక్టిఫై చేస్తూ అన్నారం కింద బ్యారేజ్ ఉన్నది ఎప్పుడు ఎన్ని ఎంత ఫ్లో వస్తుందో తెలియదు ఓ ఫ్లో వచ్చి మొత్తం కొట్టుకుపోయిన తర్వాత ఎవరు భరించాలి ఇవన్నీ రెండోది అవసరం లేకుండా మీరు రిజర్వాయర్ పేరు మీద పవర్ టీఎంసీ తీసుకొని ఎవరో కేసీఆర్ బంధువుకు మీరు అది కట్టిపెట్టి నామినేషన్ మీద అంటే అండర్స్టాండింగ్ టెండర్ మీద అది అవసరమే లేదు థర్ట్ఎంసీ ఆ రోజు కూడా నేను అసెంబ్లీలో చెప్పినా ఇంత వేస్ట్ మనీ చేసి ఇవాళ ఎస్ఎల్బీసీ టన్నల్ లాంటి ప్రాజెక్టు గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి నెట్టెమ్మ భీమా ఇవన్నీ కూడా మీ మొదలు థర్టీ పర్సెంట్ ఉన్నాయి ఆల్రెడీ పదివేల కోట్లు పడితే అన్ని కంప్లీట్ అయ్యి ప్రాణాయిత కంప్లీట్ అయితే చేయబల్లే వరకు నీళ్ళు పోతే ఇవాళ తెలంగాణ ఎక్కడ ఉంటుంది మనం అందుకనే ఇప్పటికి రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ ప్రజెంటేషన్స్ ఇవన్నీ కూడా నాకు తెలిసినాయే టోటల్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు సీఎం ఉన్నా సరే తప్పు తప్పని చెప్పాలి మీరు దీంట్లో ఇవన్నీ నా గౌరవ మంత్రిగా అని ఒకటే కోరుతున్నది దీని మీద సరి అయిన ఎంక్వైరీ చేసుకొని అతను మీరు తీసుకొచ్చిన పంపులు ఇరవై ఒకటి పంపింగ్ స్టేషన్స్ ఏ కంపెనీకి వెళ్ళి తీసుకొచ్చిండ్రు టోటల్ అసెంబ్లీ మోటార్స్ దాని వాల్యూ ఎంత విహెచ్ఎల్ మోటార్ మా ఉదయ సంవత్సరం ప్రాజెక్టులో ఏంఆర్పీలో నేను ఫస్ట్ నైన్టీ నైన్లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫిట్ చేపిస్తే ఇప్పటికి రిపేర్ రాలే అంతకుముందే టూ ఇయర్స్ ముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఒక్కసారి బ్రేక్ డౌన్ కానీ మోటార్స్ మీకు కూడా తెలుసు ముందుసీ గారు ఎప్పుడైనా ఫెయిల్ అయినా మోటార్స్ ఈ చిత్త మోటార్లు అసెంబ్లీ మోటార్ తీసుకొచ్చి వెయ్యి కోట్ల రూపాయల మోటార్ని నాలుగు వేల కోట్లు ఛార్జ్ చేసాం డిఫరెంట్ కంపెనీస్ స్మాల్ కంపెనీస్కి వెళ్ళి తీసుకొచ్చి అసెంబ్లీ తీసుకొచ్చి ఫిట్ చేసాను ఎంత బాగా అనిపిస్తుంది అంటే మాకు ఇవాళ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్ నుండి సెటరేట్ చేద్దామన్నా సెటరేట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు మీరు అందుకే ఆనందమోన్ విషయాలు రిక్వెస్ట్ చేసేంటంటే ఈ ని ఎలా చేస్తారు ఏం చేస్తారో దీన్ని ఒక ఎక్స్పర్ట్ కమిటీతో పాటు ఈ మోటార్స్ కానీ దీనియ కానీ సీరియస్ తీసుకొని ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడం కాదు మధ్యలో గౌరవెల్లి ప్రాజెక్ట్ దాన్ని ఆపరేషన్ అంటే అప్పటి ప్రాజెక్టు పూర్తి చేస్తే ప్రాణిత పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది గౌరవెల్లి పూర్తి చేస్తే అప్పటి ప్రాజెక్ట్ ఇవన్నీ మంచి పద్ధతి కాదు మీరు ఇంజనీర్స్ మీరు అడ్వైజ్ చేయాలి మీరు మీ మాట వినప్పుడు మీరు వెళ్ళిపోవాలి మీరు అక్కడి నుంచి ఇవాళ మీరు బస్వాపూర్ అన్నారు కొండపోచమ్మ నిండిని గండి మల్లన్న సాగర్ నిండి పది గండిపేటలు అంతా కెపాసిటీతో యాభై నాలుగు వేల ఎకరాలు చేసిండు దాని కింద ఆలేరు బస్వాపూర్ భువనగిరిలో అంత డ్రైనేజ్ వాటర్ వస్తుంది ఫ్యూర ఛానల్ చూసి మీరు ఆ ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్ళు వస్తుంది మొత్తం తొంభై మూడు వేల తొంభై ఏడు వేల ఎకరాలు చూపించాను మీరు మళ్ళీ థర్డ్ డిఎంస్ కి టెండర్ పిలిచిన వాళ్ళకి ఇప్పుడు కూసే పని చేపిస్తున్నారు మళ్ళీ నిజాం దగ్గర లిఫ్ట్ అంటున్నారు గ్రావిటీతో కిందికి పోయి నీళ్ళకి ఎన్నికేయలేదు మీరు సో ఐ వాంట్ నో ఫైండ్ ఆన్ మినిస్టర్ కూడా చెప్తున్నారు నిజంగా ఈజీ మినిస్టర్ గారు ఉండపోతే ఎప్పుడు నిండ ఉంటుంది ఒక జస్ట్ ఫార్మ్ హౌస్ అప్పుడు ఎక్కడ పోవు నీళ్ళు నాట్ క్రిటిసైజింగ్ ఎనీ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అయిపోయింది దాని గురించి మాట్లాడదు మాకు బాధ అనిపిస్తుంది ఎప్పుడు నిండ ఉంటుంది కిందికి ఒక ఫోర్ హండ్రెడ్ ఎకర పోతుంది ఒక ఎకరా నీళ్ళు వస్తుంది దాని మీద ఇప్పుడు నిజాం లిఫ్ట్ లిఫ్ట్గా మన్న టెండర్లు పిలిచిండు నీ వాళ్ళు వచ్చింది కూడా మీ పర్మిషన్ తీసుకొని ఇవి తెలుసుకోవడానికి నల్గొండ జిల్లాలో ఎన్నో ఐదు నాలుగైదు లక్షల నీళ్ళు ఇచ్చే సరే ఇంత ఖర్చు పెట్టినావు ఏం చేసాం వాటితో బెనిఫిట్ ఎకరాని పది పన్నెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది రేపటి మీద ఎకరాని పన్నెండు వేల మీద రైతు నువ్వు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆయనకు ఎంత రిటర్న్ వస్తున్నది ఏం ఆలోచన లేని పనిచేసినాం దీన్ని సెటరేట్ చేయాలని గౌరవ మంత్రి గారు నా యొక్క రిక్వెస్ట్ దాంతోపాటు బస్వాపూర్ అండ్ ఆలేరుకు సంబంధించి అందమైన రిజర్వాయర్ ఆ రెండు ప్రాజెక్టుల నిన్న నీళ్ళు ఉన్నాయి ఎక్కడ పోతలేవు అది నింపి పెడుతున్నారు ఎక్సైజ్ అయితే మళ్ళీ సముద్రంలో కూల్చిపెడుతున్నావు దాన్ని కూడా స్టార్ట్ చేసి కింద రిజర్వాయర్ నింపాలని రిక్వెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ గౌరవ ఇరిగేషన్ శాఖ మార్చులకు అదేవిధంగా పెద్దల సహచార మంత్రులు శ్రీనివాసరెడ్డి గారికి వెంకటరెడ్డి గారికి శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారికి శాసనసభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు వివేక్ గారికి ఈఎన్సి గారికి మిగతా అధికారులకు కాంట్రాక్ట్ సంబంధించిన పెద్దలకు పాత్రికేయులు గౌరవ మంత్రి గారి ద్వారా ఒక అంటే మేము జిల్లాకు సంబంధించిన కూడా కొన్ని అంశం